Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీతో మేము ముందుకు వస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ లవర్లు, అందులో సీ ఫుడ్ లవర్స్కి చాలా రుచికరమైన రెసిపీ అన్నమాట ఇది. అదే రొయ్యలతో దమ్ బిర్యానీ పర్ఫెక్ట్గా మన ఇంట్లో ఎలా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అందుకని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా మన వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు అనమాట. ఈ రొయ్యలకి కంపల్సరీ నరం అనేది ఉంటుంది, అది తీసుకోవాలి మనం. తీసేసి చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్న ఇవి ఒక 750 గ్రామ్స్ అనమాట, అంటే 3/4 కేజీ రొయ్యలు అనమాట. వీటిని చక్కగా మనం ఇప్పుడు మ్యారినేషన్ చేద్దాం. మ్యారినేషన్లో ఏంటంటే వాటిలో ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా నిమ్మకాయ రసం కూడా పిండుకుని చక్కగా ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసుకుని సుమారుగా ఒక అరగంట సేపు మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసేది రొయ్యల దమ్ బిర్యానీ. చాలా సింపుల్గా ఉంటుందండి, అంటే చాలా ఈజీ వేలో చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం రైస్ కూడా చక్కగా ఇప్పుడు వాష్ చేసుకుని దీన్ని కూడా ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. అంటే రైస్ ఎలా క్వాంటిటీ మనం తీసుకుంటున్నాం అంటే రొయ్యలు ఇందాక 750 గ్రామ్స్ తీసుకున్నాం, అదే క్వాంటిటీలో మనం రైస్ కూడా తీసుకోవాలన్నమాట. ఈ రైస్ని చక్కగా, అంటే ఇది ఎక్స్ట్రా గ్రెయిన్ బాస్మతి రైస్, ఈ దమ్ బిర్యానీకి బాస్మతి రైస్ అయితేనే చాలా చాలా బాగుంటుంది. చక్కగా ఈ రైస్ని ఒక గిన్నెలో వేసుకుని దాన్ని 2-3 సార్లు వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసేసుకుని దానికి సరిపడా నీళ్లు పోసుకుని ఒక అరగంట సేపు మనం పక్కన పెట్టుకోవాలి. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, కానీ బాస్మతితో చేసుకుంటేనే దమ్ బిర్యానీ మజా వస్తుంది అన్నమాట. అందుకని నేను బాస్మతి రైస్ వాడుతున్నా, మీరు కావాలంటే మామూలు రైస్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూద్దాం. ముందు అడుగు మందంగా ఉన్న ఒక పాత్ర పెట్టుకుని దానిలో ఆయిల్ పోసుకోవాలి. నాన్ వెజ్ రెసిపీస్కి అంటే బిర్యానీకి వాటికి కూడా కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్తో పాటు మనం నెయ్యి కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. ఈ నెయ్యి వల్ల మనకి మంచి అరోమా వస్తుంది అన్నమాట. బిర్యానీ తింటున్నప్పుడు ఆ నెయ్యి ఫ్లేవర్ తగిలితే చాలా చాలా బాగుంటుందండి. చక్కగా ఈ ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకుందాం. ముందుగా జీలకర్ర వేసుకోండి, అలాగే చెక్క, లవంగ మొగ్గ, యాలక్కాయలు, ఇవన్నీ బిర్యానీకి సంబంధించిన స్పైసెస్ అన్నీ వేసుకుని ఇవి కూడా చక్కగా దోరగా వేగనివ్వాలన్నమాట. ఈ బిర్యానీ స్పైసెస్ అన్ని చక్కగా వేగగానే మంచి సువాసన వస్తుందన్నమాట. ఆ స్టేజ్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అంటే నిలువుగా తరుక్కుని కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు అనమాట. ఈ ఉల్లిపాయలు కూడా వేసుకుని ఈ ఉల్లిపాయలు చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేగాలన్నమాట. ఈ ఉల్లిపాయలు చక్కగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా మనకి వేగిపోతాయి అన్నమాట.
ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిరపకాయలను చక్కగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం. ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయల పేస్ట్ వల్ల వచ్చే కారం చాలా రుచికరంగా ఉంటుందండి. అట్లాగే ఇంకో విషయం ఏంటంటే, మామూలుగా ఎండుమిరపకాయల కారం తింటే కొంతమంది గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని అంటుంటారుగా, అలా కాకుండా ఈ పచ్చిమిరపకాయల కారం గ్యాస్ రాదనమాట. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఇందులో టమాటాలు, కొత్తిమీర, పుదీనా కూడా కలిపి ఒక పేస్ట్ లాగా చేసుకుని ఆ పేస్ట్ కూడా మనం ఇందులో వేసుకోవాలి. ఇది కూడా మంచి రుచితో పాటు మంచి ఫ్లేవర్ కూడా మన బిర్యానీకి ఇస్తుందన్నమాట. చూడండి, ఉల్లిపాయలు చక్కగా వేగినాయి. ఈ స్టేజ్లో మనం ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఫ్రెష్గా ప్రిపేర్ చేసేసుకుంటేనే కూరకి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఆ ఘాటుతనం మనకు తెలుస్తుంది. అదే నిలవపెట్టింది అయితే మనకు అంత ఘాటు రాదనమాట. ఇంకా ప్రిపేర్ చేసుకున్నాక టమాటా, కొత్తిమీర, పుదీనా పేస్ట్ కూడా చక్కగా వేసేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా చక్కగా వేగనివ్వాలన్నమాట. ఇది కూడా ఒక అద్భుతమైన ఫ్లేవర్తో పాటు ఒక సరికొత్త రుచి ఇస్తుంది అనమాట. దమ్ములో ఒక రుచిని మీకు తెలియజేస్తుంది అనమాట. చక్కగా దీన్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. చూడండి, మన మసాలా అంతా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకుని ఇవి కూడా చక్కగా కాసేపు అంటే ఒక 10 సెకండ్లు మగ్గనివ్వాలన్నమాట. చూడండి, ఉల్లిపాయలు అల్లం చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో కారం, పసుపు, బిర్యానీ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవి వేసేసుకుని చక్కగా వీటిని కూడా వాటితో బాగా చక్కగా మిక్స్ అయ్యేట్టు కలుపుకోవాలన్నమాట. కలుపుకొని దోరగా వేగనివ్వాలి. ఎందుకంటే బాగా వేగితే చేదు వస్తుందన్నమాట. వేగకుండా మాడకుండా ఉండేటట్టు చక్కగా వేపుకోండి. ఈ స్టేజ్లో మనకు రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోండి. ఈ ఉప్పు కూడా కరిగే వరకు చక్కగా దాన్ని మసాలాని కలయబెట్టుకోండి. ఆ తర్వాత మజ్జిగ చీల్చుకున్న ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది తినేటప్పుడు. పచ్చిమిరపకాయలతో పాటు బిర్యానీ బయట తింటుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు పెరుగు. ఈ మసాలాలు మొత్తం వేగిపోయిన తర్వాతే పెరుగు వేయాలి. కానీ ఈ దమ్ బిర్యానీలో పెరుగు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అది గుర్తుపెట్టుకోవాలి. పెరుగు కంపల్సరీ వేయాలి. ఆ పెరుగు కూడా కొద్దిగా పులుపు ఉన్న పెరుగు అయితే చాలా, అంటే పులిసిన పెరుగు అంటారు కదా, అదైతే ఇంకా అద్భుతమైన ఫ్లేవర్ వస్తుందన్నమాట. చూడండి, ఈ మసాలా అంతా చక్కగా వేగిపోవాలన్నమాట. వేగిపోయి ఆయిల్ సైడ్ నుంచి పైకి వచ్చే వరకు కుక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న ఈ రొయ్యల్ని అందులో వేసుకుని చక్కగా కలుపుకుంటూ వేపుకోవాలన్నమాట. నేను రొయ్యలు మీడియం సైజు రొయ్యలు తీసుకున్నానండి. మీరు కావాలంటే పెద్ద సైజు రొయ్య కూడా తీసుకోవచ్చు. మీడియం సైజు రొయ్య అయితే తినడానికి రుచిగా ఉంటుంది, పంటికి చక్కగా రొయ్య కరెక్ట్గా సరిపోతుంది అనమాట. కుక్ అయ్యేటప్పుడు మనకు వాటర్ అనేది వస్తుంది రొయ్యలోంచి. ఆ వాటర్ కూడా డ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని దీన్ని మిశ్రమాన్ని చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలంటే ఆయిల్ పైకి తేలే వరకు, అంటే కుక్ అయ్యి మన ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలన్నమాట. మూత పెట్టేసి చిన్న మంట మీద.
చక్కగా కుక్ అయిపోయింది కదా, ఈ కన్సిస్టెన్సీ మనకు సరిపోద్ది. అంటే ఈ గ్రేవీ మనకి బిర్యానీకి సరిపోద్ది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఎసరు పెట్టుకుందాం రైస్ కోసం. ఇందులో చెక్క, లవంగ మొక్క, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, ఈ వాటర్లో కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి రైస్ అనేది చక్కగా ముద్ద ముద్దగా కాకుండా పులుకు పులుక చక్క విడివిడిగా ఉంటుందన్నమాట. ఈ ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఈ నీళ్ళు ఎలా ఉండాలంటే సముద్రపు నీళ్ళలాగా ఉప్పుగా ఉండాలి. ఇందులో ఇంకొకటి ఏంటంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఈ వాటర్కి రైస్ కూడా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇవి చక్కగా మనకి ఒక పొంగు వచ్చే వరకు మసలనివ్వాలన్నమాట. చూడండి, వాటర్ చక్కగా మసులుతుంది కదా. ఇప్పుడు ఇందాక మనం అరగంట సేపు నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని ఇందులో మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ రైస్ ఎలా కుక్ అవ్వాలంటే అసలు మెయిన్ బిర్యానీకి రైస్ కుక్ చేయడమే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ మన గ్రేవీని కుక్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మనం ఏంటంటే ఈ రైస్ మనకి 80% కుక్ అవ్వాలి. మామూలుగా చికెన్ దమ్కి వాటికి ఏంటంటే మనం 50%, 40% అలా కుక్ చేసుకుని దమ్ పెట్టుకుంటాం. ఇది ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి గ్రేవీ దీన్ని ఏంటంటే మనకి 80% ఆల్మోస్ట్ డన్ అనమాట. అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ మసాలాని ఒక బౌల్లోకి మనం తీసి పెట్టుకోవాలన్నమాట. అది ఎందుకు ఏంటి అనేది మీకు ముందు చెప్తాను. చూడండి, ఈ గ్రేవీని చక్కగా కుక్ అయిన ఈ గ్రేవీని మనం ఒక బౌల్లో తీసి మనం పక్కన పెట్టుకుందాం అనమాట. ఇప్పుడు మనం రైస్ చెక్ చేసుకుని కుక్ అయిందో లేదో చూసుకున్న తర్వాత మనం లేయర్ల కింద మనం దీని మీద వేసుకుందాం అనమాట. మామూలుగా రెగ్యులర్గా దమ్ బిర్యానీకి ఎలా లేయర్లు వేసుకుంటామో ఇది కూడా అంతే సేమ్ ప్రాసెస్, కాకపోతే ముందు ఆ గ్రేవీని మనం కుక్ చేసుకున్నాం అనమాట. చూడండి, ఈ విధంగా లేయర్ల కింద వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇందాక మనం తీసి పెట్టుకున్నాం కదా కర్రీ, ఆ కర్రీని మనం దీని మీద చక్కగా ఒక లేయర్ కింద వేసుకోవాలన్నమాట. కింద కర్రీ ఉంది, మధ్యలో కూడా ఈ కర్రీ వేసుకుంటాం అనమాట. ఏమవుతుందంటే అప్పుడు చక్కగా ఈ రైస్కి ఈవెన్గా ఆ మసాలాలన్నీ పడతాయి, మంచి ఫ్లేవర్ వస్తుంది. రైస్ మొత్తం ఒక అద్భుతమైన ఫ్లేవర్ వస్తుంది అనమాట. అందుకోసమే ఈ విధంగా మనం అలా లేయర్ల కింద వేసుకుంటాం అనమాట. చూడండి, ఆ కర్రీ మొత్తం అలాగా ఒక లేయర్ వేసేసుకుని దాని మీద మళ్ళీ రైస్ వేసేసుకుని మనం ఈ రైస్ మొత్తం ఇంకొక లేయర్ కింద వేసేసుకున్న తర్వాత దాని మీద చక్కగా కొత్తిమీర, పుదీనా, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా చల్లుకుని నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకుంటేనే దమ్ము మూత తీసినప్పుడు ఆ ఫ్లేవర్ మనకి చక్కగా మన ముక్కుకు మంచి సువాసన తగులుతుంది అనమాట. అప్పుడే మనకి తెలిసిపోతుంది ఆ బిర్యానీ టేస్ట్ ఎలా ఉంటుంది అన్నది. ఆ వాసన బట్టే మనం ఆ బిర్యానీ మనం టేస్ట్ చెప్పొచ్చు అనమాట. అంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. నెయ్యి కంపల్సరీ వేసుకోండి, నెయ్యి లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. కాకపోతే నెయ్యి వేస్తే అద్భుతమైన ఫ్లేవర్తో పాటు మంచి అరోమా వస్తుంది అనమాట బిర్యానీకి. ఇప్పుడు మనం దమ్ పెట్టేసుకుందాం చక్కగా. నా దగ్గర అయితే అల్యూమినియం ఫాయిల్ అయిపోయింది, నేను అందుకనే న్యూస్ పేపర్ పెట్టాను. న్యూస్ పేపర్ పెట్టినా కూడా అద్భుతమైన దమ్ వస్తుంది అనమాట.
చూడండి, ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకుని దాని మీద కొద్దిగా బరువు పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది ఎలా కుక్ చేసుకోవాలంటే నేను ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి, మిగతా 15 మినిట్స్లో ఫ్లేమ్ మీద అనమాట.
A few moments later.
మనం చెప్పిన టైం అయిపోయిన తర్వాత దీన్ని సుమారుగా ఒక 15 నుంచి 20 నిమిషాలు అలా వదిలేయాలండి. వదిలేసిన తర్వాతే అప్పుడు దాని మీద ఉన్న ఆ దమ్ముకు పెట్టిన ఆ పేపర్ తీయాలి. ఎందుకంటే ఆ దమ్ము మీద మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చక్కగా ఒక 20 మినిట్స్ పెడితే ఇంకా మంచిగా చక్కగా కుక్ అవుతుంది అనమాట లోపల. చూడండి, రైస్ అద్భుతంగా వచ్చింది, ఫ్లేవర్ మాత్రం సూపర్ అనమాట, చాలా ఎక్సలెంట్గా వచ్చింది. చూసారా, వీడియో నచ్చిందా? నేను చాలా కష్టపడి వీడియో చేసిన ఫ్రెండ్స్, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.